చూడండి నా జుట్టు ఎంత హెల్దీగా బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి జుట్టు మీకు కావాలనుకుంటే చిన్న చిన్న హోమ్ మేడ్ టిప్స్ Sweety Worldలో చాలా ఉన్నాయండి, ఖచ్చితంగా చూడండి. హెయిర్ గ్రోత్ బాగుంటుంది, చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకోసం మరిన్ని వీడియోస్ నేను పెడుతూనే ఉంటానండి.
Hey guys, welcome back to Sweety World. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు టాపిక్ ఏంటక్క అనేసి అనుకుంటూ ఉన్నారా? మరో కొత్త హెయిర్ ఆయిల్తో మీ ముందున్నాను. మొన్న వీడియోలో అయితే నేను హెయిర్ ఆయిల్ ఏది వేసి ప్రిపేర్ చేసింది కాదు, ఇంతకుముందు నేను ప్రిపేర్ చేసుకున్న ఆయిల్తో ఎలా హెయిర్ ఆయిల్ పెట్టుకోవాలి మన సబ్స్క్రైబర్ అడిగారు కదా, వాళ్ళ కోసం చేశానండి. ఏమన్నా మర్చిపోయారు, ఒక లైక్ వేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకండి ఆలస్యం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఛానల్ ముందుకెళ్తుంది. ఇప్పుడైతే కొంచెం వెనక పడిపోయింది, చాలా బాధగా ఉంది. ఎందుకంటే మంచిగా వెళ్తున్న గ్రోత్లో ఉన్న ఛానల్ని నేనే వీడియోస్ చేయకుండా ఆపేశాను. మీరు మాత్రం ఈ తప్పు చేయొద్దు. మీరున్నారు ముందుకు నన్ను నడిపించడానికి కూడా. నాకు ఇంకా బాధేం లేదండి, ఖచ్చితంగా బయటకు వెళ్తాయనేసి, మళ్ళీ ఎక్కువ మంది చూ ఎక్కువ మందికి రీచ్ అవుతాయనేసి మీరు ఖచ్చితంగా ఒక లైక్ ఇస్తే మన ఛానల్ బయటకు వెళ్తుంది ఇంకా ఎక్కువగా. అలాగే వీడియోస్ వీడియోలోకి అయితే వెళ్దాము. ఇప్పుడు ఏంటంటే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి, మీకు ఫుల్గా అర్థమవుతుంది, క్లారిటీగా ఉంటుంది. అలాగే నేను వచ్చేసి పాపని డెలివరీ అయిన తర్వాత, ఇప్పుడు కాదండి ఫోర్ ఇయర్స్ అవుతుంది, ఫోర్ ఇయర్స్ బ్యాక్ నా హెయిర్ అంతా అయితే బాగా రాలిపోయింది. అప్పుడు నేను నేర్చుకున్నవి నా హెయిర్ గ్రోత్కి, మనిషికి జుట్టు అంటే చాలా అవసరం కదండి. ఇంకా హెయిర్ అంతా రాలిపోతుంటే చాలా బాధేస్తుంది, అలాగే పెరగకపోయినా చాలా బాధేస్తుంది. అలాంటి హెయిర్ కోసం చాలా మనం చాలా అంటే చాలా విధాలుగా ప్రయత్నించాలి. ఒకటి రెండుతోనే ఆగకూడదు. ఇది పెట్టుకుంటే ఏమవుతుంది, అది పెట్టుకుంటే ఏమవుతుంది అనుకోకూడదు. బయట ఎన్నో ప్రోడక్ట్స్ కొనుక్కొని యూజ్ చేస్తాము, అవైతే చాలా బాగుంటాయి డబ్బు పెట్టుకునేవి. ఇంట్లో ట్రై చేసేవి ఎవరు యూజ్ చేయరు. ఖచ్చితంగా మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి, ఎందుకంటే న్యాచురల్ అండి, ఇంట్లో దొరికే వాటితోనే మనం ప్రిపేర్ చేసుకుంటాము. అవి ఎలాంటి మనకి ఎలాంటి ఎఫెక్ట్ అయితే చూపించవు కాబట్టి నేను చెప్తున్నాను. ఈరోజైతే ఒక మంచి ఆయిల్ ప్రిపేర్ చేశాను. నేను ఇప్పుడు ఆయిల్ పెట్టుకోవాలి అంటే కొంచెం ఆయిల్తోనే ప్రిపేర్ చేసుకుంటానండి, ఎందుకంటే ఒక్కసారికి అది అయిపోవాలి. రెండోసారి లేదు మనం రెండు మూడు నెలలు ఈ ఆయిలే వాడాలి, ఇంకొక ఆయిల్ యూజ్ చేయకూడదు అనుకున్నప్పుడు క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలి. నేనైతే ఒక్కసారికి మీతో నేను షేర్ చేసుకోవాలి కాబట్టి నేను అలాగే వీక్లీలో టూ టైమ్స్ త్రీ టైమ్స్ రకరకాలుగా ప్రిపేర్ చేసుకొని కొంచెం ఆయిల్తో అప్లై చేసుకుంటాను. ఎందుకంటే ఇంకొక వారం ఆయిల్ నేను యూజ్ చేస్తానో చేయనో ఇంకొక రకంది యూజ్ చేస్తాను, అందుకోసం నేను చెప్తున్నానండి. ఇంకెందుకంటే ఆలస్యం, వెళ్ళేసి నేను ఆయిల్ అనేది ఎలా ప్రిపేర్ చేశానో, ఎలా అప్లై చేసుకున్నాను, దానివల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయో చూసేద్దాం.
ఇంకా ఈ హెయిర్ ఆయిల్కి కావాల్సిన పదార్థాలు అయితే ముందుగా నేను ఇక్కడ కరివేపాకు చూపిస్తున్నాను. కరివేపాకు మన కళ్ళకి, మన హెల్త్కి, ఇంకా చాలా వాటికి చాలా మంచిదండి. ఇది ఎంత బాగా పనిచేస్తుందంటే అంత బాగా పనిచేస్తుంది. హెయిర్ బ్లాక్గా చేస్తుంది, అలాగే హెయిర్ స్మూత్గా, హెయిర్ గ్రోత్కి చాలా చాలా పనిచేస్తుంది. అలాగే నేను kalonji సీడ్స్, నల్ల జీలకర్ర తీసుకున్నాను. అది కూడా మన హెయిర్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా మెంతులు అయితే ఒక బంగారంలాగా పనిచేస్తాయండి మన హెయిర్ గ్రోత్కి. ఎంత జాగ్రత్తగా మనం చూసుకుంటాము బంగారాన్ని, మెంతులు కూడా మన హెయిర్ గ్రో హెయిర్ని అంత జాగ్రత్తగా చూసుకుంటుంది. ఇంకా తర్వాత నేను ఇక్కడ కోకోనట్ ఆయిల్ ఒక ట్వంటీ రూపీస్ డబ్బా తీసుకున్నానండి. ఎందుకంటే ఒక్కసారికేను నేను ఈ ఆయిల్ అనేది ఒక్కసారికే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి చూపిస్తున్నాను. ఎంత క్వాంటిటీలో ఏది తీసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఎక్కువ కావాలన్నా ఈ మెజర్మెంట్స్ తీసుకొని మీరు ఆయిల్ అనేది అప్లై చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులు తీసుకుంటున్నాను ఒక ట్వంటీ రూపీస్ కోకోనట్ ఆయిల్లోకి. అలాగే ఒక kalonji సీడ్స్ అండి, నల్ల జీలకర్ర అంటాం కదా, అది కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. ఇంకా కరివేపాకు అయితే అప్పటికప్పుడుకి మనము చెట్టు నుంచి కోసుకొచ్చింది అయితే ఇంకా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టైనా తీసుకోండి. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్స్ కరివేపాకు తీసుకుంటున్నాను. నేను ఇంకొంచెం కూడా వేసాను, మీకు కావాలంటే వేసుకోండి. మూడింటిని బాగా మంచిగా మిక్స్ చేసేయాలి ఫస్టే. ఆ తర్వాత తీసుకెళ్ళి సిమ్లో పెట్టేయాలండి. పూర్తిగా సిమ్లో పెట్టేయాలి, లేకపోతే మాడిపోతుంది. చిన్నగా మనకి హీట్ అవుతా ఇవి వేగితే బాగుంటుంది, మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట. నేను అందుకోసమే ఇలా చిన్నగా వేపేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు అనేది బ్లాక్ అవ్వాలండి, అప్పుడు మనకి ఆయిల్లోకి మొత్తం అయితే వస్తుంది. ఇలా పక్కన పెట్టేసుకుంటున్నానండి దించేసి. మంచిగా ఆయిల్ అయితే ప్రిపేర్ అయిపోయింది. బాగా చల్లారి పెట్టేయాలి. ఇంట్లో అలా వదిలేస్తే కాసేపు బాగా చల్లారిపోతుంది. చూడండి చల్లారిన తర్వాత ఎలా ఉందో. నేను ఇది ఒక్కసారికేనండి, ఇది కూడా నాకు సరిపోదు, కానీ ఒక్కసారికి సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకుంటున్నానండి. మీ దగ్గర వడగట్టుకునే స్టైనర్ ఉన్నా దాంతో వడకట్టేసుకోండి. ఇలా కాటన్ క్లాత్లో తీసుకోవడం వల్ల ఏంటంటే మన చేతులతో ఫ్రెష్ చేసి బాగా ఆయిల్ అంతా మొత్తం తీసుకోవచ్చండి. అదే మనము స్టైనర్తో తీసుకుంటే కుళ్ళులు కూడా కొంచెం వస్తాయి. చూడండి నేను ఎలా తీసుకుంటున్నాను. మనకి అప్పటికప్పుడుకి చెట్టు నుంచి కోసిన కరివేపాకు అయితే ఇంకా గ్రీన్ కలర్లోకి వస్తుంది ఆయిల్ అనేది. ఇప్పుడు లైట్ గ్రీన్ అయితే వచ్చింది చూడండి. అసలు ఆయిల్ అనేది జిగట జిగటగా అస్సలు లేదండి, చాలా బాగుంది. ఇంకా స్మెల్ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూడండి నేను హెడ్ బాత్ చేసిన హెయిర్ అనమాట.
దీని మీద అప్పుడు నేను ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నేను నిన్న హెడ్ బాత్ అనేది చేశాను. ఈరోజు నేను ఆయిల్ ప్రిపేర్ చేసుకొని అప్లై చేసుకుంటున్నాను. నాకు మీతో షేర్ చేసుకుంటూ మీకు వీడియోస్ పెట్టేదే కాదండి, నేను నిజంగానే ఇంట్లో ఇలాగే చేస్తాను. ఈరోజు నేను హెయిర్ ప్యాక్ పెట్టుకొని హెడ్ బాత్ చేసేస్తే రేపు ఖచ్చితంగా ఆయిల్ అనేది అప్లై చేస్తాను. ఏదో ఒక ఆయిల్ అనేది నేను అప్లై చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే మళ్ళీ బయట కొన్నవేవి అప్లై చేయనండి. నేను ఏదైనా అప్పటికప్పటికి చేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే పెట్టేసుకుంటానండి. ఎందుకంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది తలలో చాలా బాగా జరుగుతుంది. ఇంకా గ్రోత్ కూడా హెల్తీగా ఉంటుంది. Hair growth, baby new hair అయితే వస్తుంది కదా, బేబీ హెయిర్. ఇంకా అలాగే చాలామంది అయితే ఇంతకుముందు కామెంట్స్లో హెయిర్ అనేది డ్రైగా అయిపోతుంది, చిట్లిపోతుంది, రెడ్డిష్ అవుతుంది అనేసి చాలామంది చెప్పేవాళ్ళండి. నా హెయిర్ చూడండి, నేను అన్నీ ఇవే ఫాలో అవుతాను. నేను ఎక్కడ బయటకు వెళ్ళి ఎలాంటి ప్రోడక్ట్స్ కానివ్వండి, లేకపోతే హెన్నా కూడా నా హెయిర్కి నేను పెట్టనండి. నేను మామూలుగా ఇంట్లో చేసుకునే వాటితోనే నా హెయిర్ చాలా బ్లాక్గా ఉంటుంది. చాలామంది కూడా నన్ను అడుగున్నారు మీ హెయిర్ చాలా బ్లాక్గా ఉంటుంది అనేసి. అలానే ఉంటుందండి. నేను కాచే ఆయిల్లో కూడా ఎక్కువ గోరింటాకు ఉంటుంది కదండి, అది వేయను, స్కిప్ చేసేస్తాను. ఎప్పుడన్నా నాకు కొంచెం వైట్ హెయిర్ ఎక్కువగా ఉంది, నాకు చిన్నప్పుడే కొంచెం వైట్ హెయిర్ అనేది వచ్చేసింది, అది ఎక్కువగా ఉందంటే గోరింటాకు అప్లై చేసుకుంటాను. అప్పుడు కొంచెం హెయిర్ అనేది రెడ్డిష్గా అవుతుంది. చాలామంది ఏం అప్లై చేయకుండానే హెయిర్ అనేది చిన్నప్పటి నుంచే రెడ్డిష్గా ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా చిన్న చిన్న టిప్స్ వల్ల మంచిగా బ్లాక్గా చేసుకోవచ్చు మనం రోజు పెట్టుకునే ప్యాక్స్ను ఇలా. అందులో ఇది ఒకటండి కరివేపాకు. ఇంతకుముందు నేను వైట్ హెయిర్ని కూడా తగ్గించుకోవచ్చని ఉత్త కరివేపాకుతోనే చేస్తున్నానండి వీడియో. అంత మంచిగా కరివేపాకు అనేది పనిచేస్తుంది. అప్పటికప్పటికే ఏది పనిచేయదండి, నిదానంగా కొంచెం టైం ఇవ్వాలి. ఎందుకంటే మనం హోమ్ మేడ్ న్యాచురల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని పెట్టే కాబట్టి కొంచెం నిదానంగా టైం ఇవ్వాలి. టైం ఇస్తే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఎలా అక్క, ఇది పెట్టుకొని హెడ్ బాత్ చేయాలా ఏంటి అనేసి చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, అది కూడా క్లియర్గా చెప్తా వినండి. ఇది అప్లై చేసుకున్న తర్వాత మంచిగా మసాజ్ చేసేసి వదిలేయండి. మీకు కావాలి, మేము మేము ఎక్కడికైనా వెళ్ళాలి, హెడ్ బాత్ చేయాలి అనుకుంటే హెడ్ బాత్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదండి. టూ డేస్ త్రీ డేస్ ఉండి ఆ తర్వాత హెడ్ బాత్ అనేది చేసుకోవచ్చు. న్యాచురల్గా మీరు ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో ఆ షాంపూతో హెడ్ బాత్ అనేది చేసేయండి. ఎక్కువ షాంపూ యూజ్ చేయకుండా కొంచెం తక్కువ షాంపూ ఉండేలా చూసుకోండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.